ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దాన వాక్యదానంలో పాల్గొనుచున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభములను వందనములను తెలియజేయుచు, ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఉద్దేశము ఏమై ఉన్నదో మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక విలువలను పెంపొందించగలిగిన ఏ విధంగా ప్రవర్తించవలెనో గ్రహింప చేయగలిగిన ఈ వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనము. కాబట్టి యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తు పట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టు తిరగవలెను గాని నీవు వారి తట్టు తిరగకూడదు. ఈ మాటను బట్టి మూడు విషయాలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. మొదటిగా, మనము తిరిగి దేవుని సన్నిధిలో నిలబడడం, అనగా దేవునితో సహవాసం పొందుకోవాలి అనే దానికి జ్ఞాపకం చేయబడుతుంది. దానికి ఏమని జ్ఞాపకం చేయబడుతుంది అంటే, మనము దేవుని తట్టు తిరగాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. మనం లోకం తట్టు తిరిగినామా, దేవుని తట్టు తిరుగుతున్నామా అనేది మొదటిది జ్ఞాపకం చేస్తే, రెండవది మనం కొన్ని విషయాలను గుర్తిస్తూ బ్రతకాల. అవి ఏవి ఘనమైనవో ఏవి నీచమైనయో గుర్తుపట్టగలిగినట్లయితే తద్వారా దేవుని యొక్క నోటి వలె మనం ఉంటాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడో విషయం జ్ఞాపకం చేస్తూ ఏమంటున్నాడు అంటే, నీ తట్టు వారు తిరగవలెను కానీ నీవు వారి తట్టు తిరగకూడదు. నీవు ఒకవేళ నీతిమంతుడవు, యథార్థవంతుడవు, సత్యవంతుడవు, మంచి విశ్వాసివై ఉండి ఉండవచ్చు. నీ తట్టు అలాంటి భక్తి విశ్వాసము లేని అన్యాయము చేస్తున్నటువంటి లోక సంబంధమైనటువంటి జీవితమును అనుభవిస్తున్న వారు నీ తట్టు తిరిగే విధంగా నీవు ప్రవర్తించాలి అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే స్నేహితులారా, మన అనుదిన జీవితంలో నిత్యము మనము గ్రహించాల్సిన, గమనించాల్సినటువంటి గుర్తులు మన చుట్టూ కోకోల్లోలుగా మనకున్నాయి.
అవి ఎన్నో మనల్ని హెచ్చరిస్తూ ఉంటాయి, ఎన్నో గుర్తించాలని మన ముందు ప్రదర్శింపబడుతూ ఉంటాయి. కానీ నిత్యము మనం మనుగడ కొనసాగిస్తూ ఉంటాము. కానీ వాటిని గుర్తించడంలో కానీ, గ్రహించడంలో కానీ, వాటిని తెలుసుకొని ప్రవర్తిస్తూ సరిదిద్దుకోవడంలో కానీ మనము విఫలమవుతున్నటువంటి వారముగా ఉంటున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఆ గుర్తులు అనేటి సరిదిద్దుకోవడానికి, ఆ గుర్తులు అనేటివి మన జీవితాలను మంచి ప్రవర్తనలోనికి రావడానికి, ఆ గుర్తులు అనేటివి ప్రమాదము పొంచి ఉంది అని హెచ్చరిస్తున్నటువంటివిగా ఉన్నప్పటికీ వాటిని గుర్తించకపోవడం, నిర్లక్ష్య పెట్టడం అనేది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్గా మనం ఉదాహరణగా తీసుకున్నప్పుడు రోడ్డు పైన ప్రయాణం చేసుకున్నాం అనుకోండి. రోడ్డు పైన ప్రయాణం చేస్తూ ఒక వెహికల్లో ఏదైనా కావచ్చు, బైక్ కావచ్చు, సైకిల్ కావచ్చు, లేదా కారు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనం వెళ్తున్నాం అనుకోండి. ఆ వెళ్ళుచున్నటువంటి ఆ సందర్భంలో ఎన్నో ఆ గుర్తులు మనకు కనబడతాయి. స్లోగా వెళ్ళండి అని కావచ్చు, స్పీడ్ బ్రేకర్ ఉందని కావచ్చు, లేదా మూలమలుపు ప్రమాదకరం అని కావచ్చు, లేదా స్పీడ్ లిమిట్లో ఉండండి అని కావచ్చు. ఆ సైన్ బోర్డ్స్ మనకి అనేకమైనటువంటి హెచ్చరికలను చేస్తూ ఉంటాయి. వాటిని గమనిస్తూ గుర్తించినట్లయితే, ప్రమాదము పొంచి ఉన్నది అని గ్రహించినట్లయితే ప్రమాదం నుంచి బయటపడే అవకాశం దొరుకుతూ ఉంటుంది. రెండవ విషయం మనం ఆలోచన చేసినప్పుడు మనము నిత్యము త్రాగుచున్న తినుచున్నటువంటి పదార్థాలు కూడా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాయి. ఈ పదార్థాలు తినడం వల్ల నీ ఆరోగ్యం చెడిపోతుంది అని, ఈ పదార్థాలను సేవించడం వలన, త్రాగడం వలన నీ ఆరోగ్యము చెడిపోతుంది అని వాటిపైననే లిఖితమై ఉంటున్నటువంటి సైన్ గుర్తులు ఎన్నో ఉంటాయి. ప్రమాదకరంగా మనం చాలాసార్లు చూస్తాం కదండి, అపాయం ఉన్నది అని చెప్పే దగ్గర బొక్కల్ని, ఆ రెండు చేతుల్ని మనకు పుర్రెను అక్కడ చూపిస్తారు. అనగా జీవితము అనేది, నీ లైఫ్ అనేది ఇదిగో దీన్ని నువ్వు గుర్తించకపోతే నీకు సంభవించేటటువంటి స్థితి ఇది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల వలన ఎన్నో మనం కోల్పోతాం. అనగా మన జీవితాన్ని కోల్పోవచ్చు, లేదా మన కుటుంబ విలువలను కోల్పోవచ్చు, లేదా మన వ్యక్తిత్వాన్ని కోల్పోవచ్చు, లేదా సమాజములో అల్లరికి, హింసలకు, దాడులకు, గాయములకు కారమైనటువంటి వారముగా కూడా మనం జీవించే పరిస్థితులు ఏర్పడుతూ ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ అవన్నీ గుర్తించకపోవడం ద్వారా, గమనించకపోవడం ద్వారా ఇదిగో ప్రమాదము తెచ్చుకున్న వారమవుతాం, నష్టపోతున్న వారమవుతాం, బాధలు కొని తెచ్చుకున్నటువంటి వారమవుతాం, విలువలను కోల్పోతూ బ్రతకాల్సినటువంటి పరిస్థితికి దిగజారిపోతూ ఉంటాం అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా సృష్టికర్త అయినటువంటి దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా మాట్లాడుచు, ఈరోజు యిర్మీయాతో మాట్లాడిన దేవుడు మనతో కూడా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలని ఇష్టపడుతున్న అందరితో మాట్లాడుతున్నటువంటి దేవుడు మనతో కూడా ఏమని ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడంటే, నిన్ను తిరిగి నా సన్నిధిలో నిలబెట్టడానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. నిన్ను తిరిగి ఏ స్థితిని నువ్వు కోల్పోయినావో, ఏ జీవితాన్ని నువ్వు కోల్పోయినావో, ఏ విలువలను నువ్వు కోల్పోయినావో, ఏ వ్యక్తిత్వాన్ని నువ్వు కోల్పోయినావో, ఏ కుటుంబాన్ని నువ్వు దూరం చేసుకున్నావో, ఏ సమాజంలో నువ్వు అల్లరి పాలైనావో, ఆ స్థితిలో నుంచి నిన్ను తిరిగి రప్పించడానికి నేను ఇష్టపడుతున్నటువంటి దేవుడను. కాబట్టి ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పిస్తాను. నీవు తిరిగి నా సన్నిధిలో నిలబడాలనే ఆలోచనని కలిగిన వెంటనే నిన్ను నిలబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నటువంటి దేవుడను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన ఏమంటున్నాడు అంటే, ఇక్కడ నీవు నేను గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అని జ్ఞాపకం చేస్తుంది అంటే, ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె నుందువు. ఎంత గొప్ప మాట అండి ఇది. నా నోటు అనగా దేవుని నోట్లో నుంచి ఏ మాట వస్తుందో ఆ మాట నీ నోట్లో నుంచి విడుదల చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అలనాడు ప్రవక్తలు మాట్లాడడం అంటే అదే అండి. ఈరోజు చాలామంది ప్రవక్తలు అంటూ అనుకుంటారు, కానీ విలువలేని మాటలు మాట్లాడుతుంటాం, సత్యము లేని మాటలు మాట్లాడుతూ ఉంటాం, అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాం. ప్రవక్తలము, సేవకులము, నాయకులము అనుకుంటాం, కానీ మనలో వ్యక్తిత్వము, నీతి, నిజాయితీ అనేది లేనటువంటి బ్రతుకులే మనం బ్రతుకుతూ ఉంటాం. చాలా ప్రమాదకరమైనది ఈ స్థితి కూడా అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఏది నీచమో, ఏది ఘనమైనదో, ఏది చెడ్డదో, ఏది ఉపయోగకరమైనదో అనేది గుర్తించాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉన్నది. నీ పైన ఎందుకు ఉంచున్నానంటే నీవు నా నోటిగా ఉండడానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నాను. నీ మాట విలువైనదిగా ఉండాలా, నీ మాట సత్యమైనదిగా ఉండాలా, నీ మాట న్యాయమైనదిగా ఉండాలా, అది సమాజాన్ని ఉద్ధరించేదిగా, సంక్షేమాన్ని కోరుకునేదిగా ఉండాలా. అందుకే నీవు నా నోటి వల్ల ఉండడానికి నేను ఇష్టపడుతూ ఉంటున్నానని జ్ఞాపకం చేయబడుతుంది. గుర్తించలేనటువంటి వ్యక్తులను బైబిల్ గ్రంథంలో కొంతమందిని చూస్తాం. ఆదాము అవ్వలు దేవుని యొక్క నోటి మాటను గుర్తించలేరు. ఏది మంచిది ఏది చెడు అని గుర్తించలేరు. చెప్పబడింది వాళ్ళకు ఇది మంచిది ఇది చెడుదని. అయినప్పటికీ అజ్ఞానంతో ప్రవర్తించడం కావచ్చు, అహంకారంతో ప్రవర్తించడం కావచ్చు, ఏం జరుగుతుందిలే అనేటటువంటి నిర్లక్ష్యంతో ప్రవర్తించడం కావచ్చు. కానీ దేవుని సన్నిధిని కోల్పోయే పరిస్థితికి తీసుకుని వచ్చింది. దేవుని నోటి మాటగా ఉండాల్సినటువంటి వ్యక్తి నీచమైనటువంటి స్థితికి దిగజారిపోవాల్సి వచ్చింది, అనగా పాపంలో పడిపోవాల్సి వచ్చింది.
అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందులో సంసోను జీవితం తీసుకోండి, ఇస్కరియోతు యూదా జీవితము తీసుకోండి, అననీయ సఫీరాల జీవితంను చూసుకోండి. ఏది విలువైనది, ఏది ఘనమైనది అని గుర్తుపట్టలేక తమ జీవితాలను కోల్పోయి ప్రమాదాలను కొని తెచ్చుకొని నీతి, న్యాయము, యథార్థత అనేటటువంటి విలువలను తమ జీవితంలో నుంచి కోల్పోయినటువంటి వ్యక్తులుగా మిగిలిపోయినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడవది జ్ఞాపకం చేయబడుతూ ఏమంటున్నాడంటే, వారు నీ తట్టు తిరగవలను కానీ నీవు వారి తట్టు తిరగకూడదు. ఈరోజు చాలామంది మనం ఎవరి తట్టు ఎవరి తట్టు తిరుగుతున్నాము, ఎవరినో ఎవరినో అనుసరిస్తూ ఉంటున్నాము. నన్ను అనుసరించాలి ఇతరులు అనే విధంగా ప్రవర్తించలేకపోతూ ఉంటున్నాం. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. మనం ఎవరినో అనుసరించడం కాదండి, మనల్ని ఇతరులు అనుసరించే విధంగా ఒక నీతితో, ఒక న్యాయముతో, ఒక యథార్థతతో, ఒక భక్తితో, ఒక భయముతో ఇలాంటి పదాలు మన జీవితంలో నిలకడగా ఉన్నాయా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇతరులు మన తట్టు తిరగాలంటే ఏం చేయాలండి? ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల ఎవరు తిరగరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైనటువంటి స్నేహితులారా, మన అనుదిన జీవితంలో, మన కుటుంబ జీవితంలో మన విలువలను, మానవత్వమును మనం కోల్పోతూ సమాజంలో అవమానకరంగా విలువలు లేనటువంటి బ్రతుకులను బ్రతుకుతూ ఉంటున్నామా? మన పరిస్థితులను గుర్తించి దైవభక్తి కలిగినటువంటి వారిగా నిలకడగా ఉంటూ మనము ఇతరుల వైపు కాకుండా ఇతరులు మన వైపు చూసేటటువంటి విధంగా ఏది మంచి ఏది చెడు అని గ్రహించి ప్రవర్తిస్తూ దేవుని యొక్క నీతి న్యాయము కలిగినటువంటి సన్నిధిని అనుభవిస్తూ ఈ లోకంలో బ్రతకగలుగుతున్నామా అనేది మనల్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగా బ్రతకాలి అనేది దేవుని యొక్క సంకల్పము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా జీవితాలలో మేము గుర్తించాల్సినవి గుర్తించలేక మా జీవితాలను మేము కోల్పోతున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. ఇతరులు మా తట్టు తిరగాలి అనేటటువంటి నీతి న్యాయములు కనపరచలేనటువంటి దౌర్భాగ్యులుగా మేము ప్రవర్తిస్తూ ఉండవచ్చు. అంతేకాకుండా నీ సన్నిధిలో మేము ఉన్నాము అనేటటువంటి అవగాహన కలిగి బ్రతకలేకపోతూ ఉండవచ్చు. అయినప్పటికీ మరి యొక్క అవకాశం మా జీవితాల్లో ఇచ్చినారు, అందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా లోపమును సరిదిద్ది మా బలహీనతలను తీసివేసి నీ సన్నిధిని అనుభవిస్తూ ఇదిగో నీ ఎదుట నిలబడి ఏది మంచి ఏది చెడు అని ఆలోచించేటటువంటి జ్ఞానమును వివేకమును మాకు దయచేయమని ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ ఇదిగో బెడ్ మీద హాస్పిటల్లో ఉండి సహాయము పొందలేక దుఃఖముతో వేదనతో ఉన్నటువంటి బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున ఇది జరగాలని ప్రార్థిస్తున్నటువంటి బిడ్డల ప్రార్థనలు మీరు అంగీకరించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో ఉద్యోగాల ప్రయాణంలో అందును, వారు నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి కార్యంలో అందును, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.